Hello friends, and ఇంకా మధ్యాహ్నం తర్వాత lucky తల్లి అయితే లంచ్ తినేసి నేను కూడా ఒక చిన్నగా అయితే ఒక నాప్ వేసేసి ఇంకేం తిందాము ఇంట్లో ఏదో కొంచెం స్వీట్ తినాలనిపించింది ఇవాళ అయితే. ఏం చేద్దామని చూసేవరకు ఇదంతా నా స్టోర్ అన్నమాట. నా సరుకులు ఇందులో అంతా స్టోర్ చేసి పెడతాను. ఏం ఉన్నాయని చూసేవరకు కొంచెం గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే కనిపించింది. ఇంకా చేద్దామని చెప్పేసి ఇంకా అలాగన్నమాట. స్టోర్లో అయితే ప్రజెంట్ ఇవన్నీ ఉన్నాయి సరుకులు. ఇదంతా కూడా నా కిరాణా సామాన్ స్టోరేజ్ ఇవన్నీ ఉంటుంది. ఇంకా పేనీలు కూడా ఉన్నాయి, మిల్క్లో వేసుకొని తినచ్చు. పేనీలు ఉన్నాయి కానీ మిల్క్ లేదు ప్రజెంట్ అయితే, ఇప్పుడు మిల్క్ లేవు. కాఫీయో ఏదో ఇంకా ఓట్స్ కూడా అప్పుడప్పుడు ఓట్స్ అట్లా తింటూ ఉంటాను డైట్ అప్పుడప్పుడు కొంచెం కొంచెం గుర్తుకొచ్చినప్పుడు అది కూడా. ఇంకా అలా చూస్తా ఉంటే సర్లే ఇంకా గులాబ్ జామ్ చేసుకుందాం అని చెప్పేసి అనిపించింది. చాలా రోజు నా ఫేవరెట్ ఇదైతే. lucky తల్లి నేను lucky కోయం పెట్టాను జస్ట్ ఒకటే అలాగా. సో కొంచెం పడుకోలేసా కాబట్టి ఫేస్ కూడా చూసిరా, వాష్ చేయలే ఇంకా ఇప్పుడే ఏం చేస్తాం తీ అని చెప్పేసి బద్ధకం బాగా. సేమియా ఉంది, అన్నీ ఉన్నాయి, బట్ సబ్బులు సరుపులు అన్నీ కింద ర్యాక్లో పెట్టేసుకుంటున్నా. ఆయిల్ అవన్నీ కూడా కింద ర్యాక్లో ఉంటాయి. ఇంకా పైన ర్యాక్లో ఏమో ఇంకా అన్ని పప్పులు ఉప్పులు ఇంకేమున్నాయో అని అలాగన్నమాట. పైన అంతా ఎక్కువ యూజ్ కానీ చేయని స్టోర్ అంతా ఇవన్నీ గిన్నెలు గిలాసులు కొంచెం మెస్సి మెస్సిగానే ఉంటుంది అలాగా. ఈ ఫుల్ ప్యాకెట్ అయితే ఓడవదు, ఇంకా ఎప్పటికప్పుడు చేసుకుని తింటే బెస్ట్. హాఫ్ చేసి హాఫ్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాయి అలాగా.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే ఇదిగోండి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిన. ఇంకా ప్రాసెస్ గులాబ్ జామ్ అంటే లైట్గా పాకం పెట్టేసి ఇంకేముంది కొంచెం ఇంకా హాఫ్ పిండే కలిపాను నేను. హాఫ్ పిండి కలిపేసి ఈ విధంగా అయితే మిగతా హాఫ్ అయితే ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టాను. ఇంకా ఎప్పటికప్పుడు వేడివేడిగా చేసుకోవచ్చు కదా అన్నట్టు ఇంక ఇలాగైతే చేస్తున్నా. lucky తల్లి అయితే బెడ్ పైన రిలాక్స్ అవుతూ ఉంది. ఇంకా ఆ లోపు అయితే గులాబ్ జామ్ అయితే ప్రిపరేషన్ అయిపోయింది. సింపుల్గా కనీసం ఒక 20-25 అయినాయి అనుకుంటా, కౌంట్ చేయలేదులే కానీ ఒక ప్యాకెట్ గులాబ్ జామ్లో అట్లీస్ట్ 50 అయితే అవుతాయి కదా. సో అలాగన్నమాట. అట్లీస్ట్ ఇలాగ చేసుకొని ఇంకా అప్పటికప్పుడు ఆఫ్టర్నూన్ క్రేవింగ్స్ ఉంటాయి కదండి, అలాగన్నమాట. బట్ గులాబ్ జామ్ నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి.
అండ్ ఇంకా ఇలా గులాబ్ జామ్ చేసిన తర్వాత
గులాబ్ జామ్ ఇంకా కొంచెం చల్లారే వరకు అయితే ఇంకా ఇంటి దగ్గర సో ఫస్ట్ డే అన్నమాట. నేను మంచి రోజు కదండి వసంత పంచమి అని చెప్పేసి ఇంకా అలో రోజు అయితే ఇంకా పుట్టి స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇలా కలర్ వేసే వాళ్ళు పెయింటర్స్ అయితే వచ్చిర్రు. ఇంకా నిన్న మంచి రోజు అని చెప్పేసి స్టార్ట్ చేశారు కొంచెం అయితే. ఇంకా కలర్ అయితే ఇంకా మేమంతా ఇంకా ఎంత మాట్లాడారో నాకు కూడా తెలియదు, మా వారు మొత్తం ఇంకా గుత్తకు మాట్లాడారన్నమాట. ఇంకా ఆయనకే తెలియాలి ఇవన్నీ, మనకి ఏది తెలియదు. సో ఫైనల్గా ఏది ఏ రేటు ఏం మాట్లాడేది ఏది ఎంత పడింది అనేది నాకు ఏమీ తెలియదు. సో మొత్తం ఇవన్నీ వర్క్ చూసుకునేది మా వారే కాబట్టి ఇంకా నిన్నైతే కొంచెంగా ఇలా వర్క్ అయితే స్టార్ట్ చేసిర్రు. పైన పిఓపి వర్క్ కూడా స్టార్ట్ చేసిర్రు, నేను అది వీడియో తీయలేదనుకోండి. ఇంకా అలాగా స్టార్ట్ చేసిర్రు రమ్మని చెప్తే ఇంకా lucky తల్లికి సీసీ కెమెరా పెట్టేసి ఇంకా నేనైతే ఇంటి దగ్గరికి వెళ్ళేసి ఇలా కొంచెం అయితే వీడియో క్యాప్చర్ చేశాను.
ఏదైనా కానీ ఎవరికైనా సొంత ఇల్లు అనేది ఒక కళ కదండి. ప్రతిదీ కూడా ఏదైనా మనకు కొంచెం గుర్తుగా ఉంటుందని చెప్పేసి ప్రతిదీ క్యాప్చర్ చేస్తూ ఉంటాను. నేననే కాదు, ఎవరైనా కానీ ఇల్లు కట్టుకునే వాళ్ళ కోరిక ఏదైనా కానీ ఇలాగే ఉంటాయి. గుర్తుగా ప్రతి ఏది జరిగినా కానీ మనకు గుర్తుగా ఉంటుంది. ప్రతి విషయం, ప్రతి సెకండ్ ఏదైనా గుర్తుగా ఉండాలని నేను క్యాప్చర్ చేస్తాను. నాతో పాటు అందరూ కొత్త ఇల్లు, డ్రీమ్ హౌస్ అంటే ఇల్లు కట్టుకోవాలని సొంత ఇంటి కళ అనేది అందరి కళ కదండి. అలాగన్నమాట. కొంచెం స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా నేనైతే ఇంటికి వచ్చేస్తున్నాను. ఎందుకు ఈవినింగ్ టైం ధీరేష్ బాబు స్కూల్ నుంచి వచ్చే టైం అయింది కాబట్టి ఇంకా జస్ట్ నేను ఎక్కువ టైం కూడా అక్కడ స్పెండ్ చేయలేదు. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉండలేను నేనైతే. ఇది వచ్చేసి ఇంకా వాళ్ళైతే ఇక్కడే ఉండి మొత్తం వర్క్ అంతా చేసుకుంటున్నారు. ఈ గుడిసెలే ఉంటారన్నమాట పక్క దాంట్లో ఉండేసి ఇంకా వర్క్ అంతా స్టార్ట్ చేసుకోవడానికి వచ్చేసారు. ఓవరాల్గా ఇప్పుడైతే ఒక 3-4 మెంబర్స్ వచ్చారు, ఇంకా వస్తారంట మొత్తం. కానీ మా ఇల్లు స్టార్ట్ చేసిన పని వర్కర్స్ మోస్ట్లీ అంతా యూపీ వాళ్ళే. సో మన వాళ్ళు ఎక్కడెక్కడికో దుబాయో ఇంకెక్కడికో వేరే దగ్గరికి వెళ్ళి బ్రతుకుతుంటారు. కానీ మన దగ్గర కష్టపడి చేసుకునే వాళ్ళకి చాలా పనులు ఉన్నాయి. కానీ సో ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కరు అన్నమాట, బయట ఎక్కడో వెళ్ళి చేసుకుంటారు. అలాగా పర్లేదు, ఎవరిష్టం వాళ్ళది. కానీ చాలా వర్క్స్ ఉంటాయి. బట్ మా ఇంటి విషయంలో ఏంటంటే సిమెంట్ వర్క్స్ అంటే మేస్త్రీలు అయినా కానీ ఏదైనా కానీ మొత్తం యూపీ వాళ్ళే. బట్ ఇంటికి వచ్చేసి ఆలోపు గులాబ్ జామ్ చల్లారిపోయింది. ఇంకా నేనైతే ఇదిగో గులాబ్ జామ్ తింటూ ఉన్నాను. lucky తల్లికి ఒకటి పెట్టాను, ఇంకా ఎక్కువ తినదు. lucky కూడా కోల్డ్ చేసింది కాబట్టి నేను ఎక్కువ ఏం పెట్టలేదు. అలాగా మిగిలినంతా ఇంత కష్టపడి చేశాను. కానీ 3-4 తినేసరికి స్టమక్ ఫుల్ అయిపోయింది. ఇంకా అంతకుమించి ఎక్కువ ఏం తినలేదు. ధీరజ్ కూడా తినేసి ట్యూషన్కి వెళ్ళి నేను ఆ వీడియో ఏం తీయలేదు. బట్ ఇలాగా ఇంకా ఈవినింగ్ వంటలోకి అయితే సో మార్నింగ్ చేసిన పప్పు ఉంది అండ్ ఇంకా రైస్ ఉంది. కొంచెం మామిడికాయ తొక్కు వేసుకొని తింటే, సారీ మామిడికాయ అంటున్నాను, నిమ్మకాయ పచ్చడితో టేస్ట్ అయితే సూపర్గా ఉండే అసలు. ఇంకా అలాగా వంట ఏం చేయాలి అనుకునే వరకు ఇదిగోండి ధీరజ్ తినేసి పెట్టిపోయిన గిన్నె అన్నమాట, అది వచ్చేసి గులాబ్ జామ్ గిన్నె. ఇంకా ఈవినింగ్ అయితే వంకాయ కర్రీ చేద్దామని చెప్పేసి ఇలా ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను. వంకాయ ఎవరు తినరు ఇంట్లో, మా వారు కొంచెంగా, ధీరజ్ అసలు తినడు, lucky కి అసలే పెట్టద్దు. మొత్తానికి ఇంకా ఏ చిక్కుడుకాయ కూడా మార్నింగ్కి ఓల్చి పెడదామని చెప్పేసి అంత బయట తీసి పెట్టాను. ఇంకా లోపు అయితే చిక్కుడుకాయ అంటే వంకాయ కట్ చేసి ఇంకా కర్రీ ప్రిపరేషన్ చేద్దామని చెప్పేసి వంకాయ కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ వంకాయలు కొంచెం బ్లాక్ కలర్ రాకుండా ఉండాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కట్ చేసుకుంటే వంకాయలు ఫ్రెష్గా ఉంటాయి, నల్ల కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది కదా, అది అందరికి తెలిసిన విషయమే. ఇంకా అలాగా వంకాయ అయితే నేను జస్ట్ ఎప్పుడు కానీ ఒక పావు కేజీ, అది కూడా నేనే తినాలి, మా వారు కూడా ఒక పూట తింటే తింటారు, లేకుంటే తినరు. పిల్లలిద్దరి కోసం అయితే ఇంకా పప్పు ఉంది కదా అని చెప్పేసి వాళ్ళ కోసం అది అడ్జస్ట్ అవుతుంది. ఇంకా నేను ఈ టైంలో వంకాయ వండుకోవచ్చు కదా అని చెప్పేసి వంకాయలు అయితే కర్రీ ప్రిపరేషన్కి స్టార్ట్ చేశాను. వాస్తవానికైతే రొట్టెలు కూడా చేయాలనుకున్నాను, కానీ నేను అటు ఇటు ఇంకా బయటికి ఇంట్లోకి కావాల్సిన సరుకుల్లో కూడా వెళ్ళేసి వచ్చాను. అది ఏమేమి తీసుకొచ్చానని చూపిస్తాను. కొన్ని సరుకులు లేకుండే ఇంకా వాటికి వెళ్ళి వచ్చి చేసుకునే వరకు బాగా అలసిపోయినట్టు అయిపోయింది, బాగా హెడేక్ అయిపోయింది. మీరందరూ అంటూ ఉంటారు కదా, అక్క ఇంట్లో బయట అన్ని పనులు ఎట్లా మేనేజ్ చేయగలుగుతున్నారు అసలు మీరు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా.
నాకు అలా అలవాటు అయిపోయింది స్టార్టింగ్ నుంచి. ఇంట్లోకి ఏది కావాలన్నా కూరగాయలైనా కానీ ఇంకా సరుకులైనా కానీ మంచి చెడులు అన్నీ మేనేజ్ చేసుకోవడం నేను ఫస్ట్ నుంచి అలవాటు చేసుకున్నాను. మనకు టైం టు టైం అన్నీ ఇలా అలవాటు చేసుకోవాలి, ఒకరిపైన డిపెండ్ అవ్వకుండా మన పనులు మనం చేసుకోవాలని నాకు ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయింది. ఇక అలా లైఫ్లో అన్ని కష్టాలు సుఖాలు అన్నీ అలవాటు చేసుకున్నాను నేను కాబట్టి ఈరోజు ఇంత స్ట్రాంగ్గా ఉన్నాను. మీరు కూడా సాధ్యమైనంత వరకు ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా మన పనులు మనం చేసుకుంటే ఈజీగా, ఒకరు రాలేదు టైంకి మనకు చేయలేరు అని చెప్పేసి బాధపడద్దు, బాధ ఉండదన్నమాట. అలవాటు చేసుకుంటే ఆ బాధ మనకు ఉండదు మనసులో. నేను అలా అలవాటు చేసుకున్నాను కాబట్టి అన్నిటినీ టేక్ it ఈజీగా తీసుకొని ముందుకు వెళ్ళగలుగుతున్నాను. అంతేనండి, అంతకు మించింది ఏం లేదు. మొన్న రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో ఒకరు కామెంట్ చేశారన్నమాట, అక్క నేను మీ వీడియోస్ మా ఇంటి పక్కన ఇలా పాప ఉంది వాళ్ళకు చూపించాను అని చెప్పేసి అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లల్ని ఎలా చూసుకుంటున్నారో చూడండి అని చెప్పేసి మీ వీడియో చూపించాను అక్క అనేసి అన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. బట్ అలాగా ఎంతో కొంతమంది కానీ మనం ఇన్స్పైర్ అవుతున్నామని చెప్పేసి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఇంకా lucky గాడు నేనైతే ఇదిగో అప్పాలు సకినాలు తింటున్నాం.
ఫైనల్గా వంకాయ కర్రీ అయితే ఇదిగోండి రెడీ అయిపోయింది.
ఇంకా దగ్గరకు వచ్చేసినాయి అప్పాలు సకినాలు. ఇక పాపం 1 మంత్ కావస్తుంది కదా, ఇక అయిపోయింది. lucky గాడు తింటుండు. కొంచెం కోల్డ్ అయితే కొంచెం పర్లేదు, డ్రాప్స్ వేస్తున్నా, కొంచెం ఇంకా ఆవిరి పడుతూనే ఉన్నాం, ఇంకా పట్టాలి. అండ్ ఇంకా రీసెంట్గా కొంచెం షాపింగ్ అయితే చేసినాం. lucky అని బర్త్డే వస్తుంది, ఏమేమి తీసుకున్నాము ఇంకా అంటే పూర్తిగా చేయలేదు, చూపిద్దాం నెక్స్ట్ వీడియో చేద్దాం దాని గురించి. స్పెషల్గా షాపింగ్ ఏం చేసాము, lucky పేరు మీద చెప్పుకొని మేము చేసిన షాపింగ్ ఏంటిది అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా పొయ్యి మీద అయితే కర్రీ అవుతుంది, ఇంకా వంకాయ కర్రీ. lucky స్నాక్స్ తినిపిస్తూ ఉన్నాను. అండ్ ఇంకా ఆలోపు నేను బయటికి వెళ్ళి కూడా కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చిన. ఇంకేమేమి కావాలి ఏంటిదని కొన్ని ఇంకా కొన్ని అవసరం ఉన్నాయి తీసుకొచ్చిన. ఏమేమి తీసుకొచ్చిన అనేది ధీరజ్ బాబు వచ్చినాక చేస్తే వాడికి కూడా కొంచెం క్యూరియాసిటీ ఉంటుంది. అదే వాడు వచ్చేలోపు మనం ఓపెన్ చేసామనుకోండి వాడు ఫీల్ అవుతాడు, మెల్లగా తినచ్చు కదా. ఇంకా వాడు వచ్చినాక ఓపెన్ చేసే పాపం వాడికి కూడా కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అందుకే ఇంకా అట్లే పెట్టినా వాడు వచ్చినాక ఇంకా అప్పుడు చూపిస్తాను ఏమేమి తీసుకొచ్చాను అనేది. అండ్ ఇక వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ టైంలో ఇంకా ధీరజ్ కూడా ట్యూషన్ నుంచి వచ్చేసిండు. చిక్కుడుకాయ తెంపేస్తున్నాయి ఇంకా రేపటి కోసం. చిక్కుడుకాయ అయితే చాలా బాగా ఫ్రెష్గా వచ్చింది. చిక్కుడుకాయ తీసుకొచ్చిన, సరుకులు ఏమేమి తీసుకొచ్చినా చూపిస్తాను. ధీరజ్ ఓపెన్ చేస్తాడు, నువ్వే చూపి. ఏమేమి తీసుకొచ్చినావు?
Take the video. Half liter oil packet,
అది హాఫ్ లీటర్ కాదురా, లీటర్ అది.
liter of
2 litres
ఇంకోటి tooth picks,
tooth picks,
ఒకటి Oreo Pokemon,
Oreo biscuit నీకోసం ఒకటి, అక్క కోసం ఒకటి.
ఇంకోటి Oreo. Next is Bourbon
Biscuit, dhoop stick,
soccer వచ్చి
దీరా సోప్ ఇక్కడ ఇరా, ఇది అవి రెండు సోపులు ఇక్కడ, గివి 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 అవి రెండు.
సోప్లు
ఇది ఏమో షాప్ వాళ్ళు చెప్పారు నాకు.
బచ్చాలు ఉచికే.
ఒక్క నిమిషం ఆగు ధీరజ్. ఇది ఈ సోపుని చూసారా, మంగిస్తా. ఇది వచ్చేసి స్కిన్ ఫర్ బ్రైటింగ్ అంట, పిగ్మెంటేషన్ రిడ్యూసింగ్ క్వాలిటీ బాగుందంట ఈ సోపు. నేను వాడినాక చెప్తా ఎట్లుందనేది.
ఓ ఇది ఆయుర్వేదిక్ది, అందరు వాడుతూ కాస్ట్ ఇది
అవునా, ఎవరు నువ్వేడ చూసినావు?
యూట్యూబ్లో.
యూట్యూబ్లో వస్తుందంట ఇది. నేను కూడా షాప్లో వాళ్ళు చెప్పిర్రు, వాళ్ళకు కూడా యూజ్ చేస్తే పోయిందంట. మరి ఇది చూద్దాం, నేను యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందనేది మీకు చెప్తాను.
Next Colgate Max Fresh
ఇంకా Colgate Max Fresh,
coconut oil, something pudi, ధనియాలు, పిన్నియాలు, అన్ని పల్లీలు,
పప్పులు, పల్లీలు, బ్రష్ నా కోసం, washing machine liquid,
fresh, washing machine liquid, basmati rice, Vim liquid, atta Aashirvaad,
basmati rice, Aashirvaad atta. గోధుమలు పట్టియాలి కానీ టైం లేదు.
చక్కెర,
షుగర్ ఎక్కువ వాడట్లేదు, just Boost.
big box of Boost.
Bill ఏది? బిల్ చూద్దాం, బిల్ చెక్ చేయాలి నేను. Where is bill? మా ఆయన నాకు ఇచ్చిందేమో 1000 రూపీసు సరుకుల కోసం, అది కూడా అవసరం ఉన్నాయే తెచ్చుకున్నా, ఇంకా ఎక్కువ ఏమీ లేదు. మళ్ళీ అయిపోయినాక మంత్లీ అనేది ఒకసారి అలా తెచ్చుకోము. మొత్తం ఇది 1702 రూపీస్ అయింది అన్నమాట బిల్లు. నాకేమో 1000 రూపీస్ ఇచ్చారు. పైన ఇంకా ఎటు ఎటు తొందరరా మరి, డాడీ వస్తాడు.
నేను పోతున్నా బయటకు వస్తా బయటికి.
కింద పడే కింద పడక, నల్ల చీమలు వస్తున్నాయి అన్నీ. అదేంటి ఎవరు కింద ఎవరు ఉన్నారు?
నా ఫ్రెండ్.
తొందరరా, కింద పడే బిస్కెట్ చీమలు అయితే. తొందరరా, రిమోట్ ఇచ్చిపోవచ్చుగా కొంచెం. ఇది నేను తీసుకొచ్చిన సరుకులు, ఇవన్నీ చెక్అవుట్ చేయాలి, ఏది ఎంత కాస్ట్ పడ్డది అనేది. ప్రతిసారి నేను బిల్ అయితే కంపల్సరీ చెక్ చేస్తాను.